హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మరి మనం మంచి సూపర్ టేస్టీగా ఉండే పచ్చడి చేసుకుందామండి. మరి అలా ఇలా ఉండదు, అద్దరిపోతుంది అనమాట. ఇక ఇప్పుడే స్నానం చేసి వచ్చాను. నేను ఇంకా ఏం రెడీ అవ్వలేదు, నా చెవులకు పెట్టుకోలేదు, చూసారా, కాటికి పెట్టుకోలేదు, ఇలానే వచ్చేసాను. టైం అయిపోతుంది, లేట్ అయిపోతుందని. ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోతుంది. ఇక్కడ నేనైతే పోపు వేయించుకుంటున్నాను. స్టవ్ ఆపేస్తానండి, చూపిస్తాను ఏం పోపు వేయించాను, ఏం చట్నీ చేస్తున్నాను అనేది మీకు చెప్తాను. చూడండి, దీంట్లోనే నేను ఇప్పుడు పోపు వేయించేసుకున్నాను, మీకు కనిపిస్తుంది కదా. ఏ కొద్దిగా ఆయిల్లో ముందుగా ఏం చేశానంటే ఈ Kashmiri red chilli powder, red chilli chillies, Kashmiri red chillies ఈ రెండు వేయించుకున్నాను, కలర్ కోసం మాత్రమే, ఇదేం కారం ఉండదు. అలాగే ఇది మామూలు ఎండుమిరపకాయలు అనమాట, ఇవి అయితే కారం ఉంటుంది, ఎక్కువ కారమే ఉన్నాయి, అందుకని నాకు సరిపడా వేసుకున్నాను. ఇవి కలర్ కోసం రెండు మిరపకాయలు వేయించుకుని పెట్టుకున్నాను. ముందుగా ఇవి రెండు వేయించుకుని తీసేసుకున్నా. తర్వాత ఇదిగోండి పోపు వేయించాను అనమాట. ఆవాలు ఒక రెండు నాలుగైదు మెంతి గింజలు, అలాగే మినపప్పు వేసి వేయించేసుకున్నాను. పోపు వేసుకు వేయించుకుని దీంట్లో తీసుకున్నాక అప్పుడు ఇంగువ వేసుకున్నాను పైన. ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి నేను చేసేదానికి, ఇంగువ వేసుకోకపోతే అంత రుచిగా ఉండదు అదనమాట. దీనికి పచ్చిమిరపకాయలు వేస్ట్ చేయము, ఓన్లీ ఎండుమిరపకాయలతోటే చేసుకునే పచ్చడి అనమాట. ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోతుంది, చూసారా, రైస్ పెట్టాను, పక్క నుంచి రైస్ ఉడుకుతుంది. అయితే ఇదిగోండి పెసరపప్పు నానబెట్టుకోవాలండి. దీనికోసం అయితేను ముందుగా పెసరపప్పు ఒక అరగంట ముందు పెసరపప్పు నానబెట్టేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నానండి పప్పుని. అయితే ఇది మనం ఇప్పుడు పెసరపప్పు మామిడికాయ పచ్చడి అండి. ఈ మామిడికాయలు ఇదిగోండి నేను ఫ్రీజర్లో పెట్టుకుంటాను. ఈ బ్యాగ్ అంతా పుల్లటి మామిడికాయలు అనమాట. ఫ్రీజర్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటా. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా చేసేసుకోవడానికి ఉంటుంది కదా, అందుకని ఈ ముక్కలు కొన్ని తీసి నేను పచ్చడి వేసేస్తాను. పోపు వేయించుకుంటే పచ్చడి అయిపోయినట్టేనండి, చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఇదైతే ఐస్ కట్టేసింది అనమాట. నేను ఎన్ని ముక్కలు పులుపుకి ఎన్ని కావాలో అన్ని తీసుకుని పక్కన పెట్టేసుకుంటాను. గట్టిగా ఉంది, కొంచెం సేపు కూల్ అవుతే కానీ ఈ ముక్క రాదు. వచ్చిన తర్వాత తీసేసి నేను పచ్చడి వేసేస్తాను. చాలా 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 ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చు, పోపు పోపు లేకుండా కూడా చేసుకోవచ్చండి. కొంతమంది పోపు వేస్ట్ చేస్తారు, కొంతమంది పోపు లేకుండా కూడా చేస్తారు. తినేసావా? ఎంత చల్లగా ఉన్నది. ఇదిగో ఇదిగో చూడండి, పాపాయి చల్లగా ఉన్నది తినేస్తుంది. అసలు దానికి చల్ల చల్లగా ఉన్నది అంత ఇష్టమో. ఇలా చల్లగా ఉన్న ఐసు ముక్కలు కొరికిస్తూ ఉంటుంది. ఇవి ఇలా చల్లగా ఉన్నవి ఇచ్చేయమంటుంది. పులుపు ఇష్టం, చల్లదనం ఇష్టం, అట్లా అనమాట. నేనైతే తినలేను, చెయ్యి చెయ్యి అసలు అంత ఎర్రగా అయిపోతుంది.
ఇంతే కావాలి,
ఇంకొద్దు నాన్న, చల్లగా ఉన్నది తినకూడదురా.
ఇంతే కావాలి, ఇంకా చాలు.
ఇదిగో ఇంకొకటే అంటే ఒక్కటే అంతే, ఇంక చాలు, ఇంక అడగద్దు. చూసారా, ఇంక చాలు అంటే అదే ఇది నెమ్మదిగా తీసి పెడతాను. అయితే నేను చెప్పానుగా, ఉత్తి పెసరపప్పు పచ్చడి చేసినప్పుడు పోపు ఏమీ అవసరం లేదండి. అంటే ఇంకా మినపప్పు అవన్నీ ఏం అవసరం లేదు. ఎండుమిరపకాయలు, ఇంగువ, ఈ పెసరపప్పు, ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకుని మిక్సీ వేసేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పచ్చడి అయిపోతుంది అనమాట. అలాగే ఈ ఇది వేసుకున్నప్పుడు కూడా, మామిడికాయ ముక్కలు వేసుకున్నప్పుడు కూడా కొంతమంది పోపు అనేది వేయకుండా చేస్తారు. నేను అలాగా ఇలాగ కూడా చేస్తాను, పోపు వేసి చేస్తాను, పోపు లేకుండా కూడా చేస్తాను. ఆయిల్ అసలు ఈ మాత్రం కూడా ఆయిల్ వద్దనుకునే వాళ్ళు అట్లా చేసేసుకోవచ్చండి. అన్నీ పచ్చివే అనమాట. అప్పుడు పోపు కూడా వేయాల్సిన అవసరం ఏం లేదు. చెప్పాను కదా, ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసేసుకుని మిక్సీ వేసేసుకోవడమే. వెల్లుల్లిపాయలు అయితే వేయమండి దీంట్లోనే. ఇంక మీ రుచి తగ్గట్టుగా ఎవరైనా వేసుకోవాలనుకునే వాళ్ళు మీ మీ రుచిని తగ్గట్టుగా వేసేసుకోండి. ఇదిగోండి నేను ఇవి తీసి పెట్టాను, చూసుకుంటాను, పులుపు సరిపడా చూసుకుని వేసుకుంటాను. అయితే ఇంగువ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, ఇంగువ లేకపోతే మాత్రం అస్సలు బాగుండదు. మరి నాకు ఇంగువ ఇష్టమై ఇష్టం కావచ్చు ఇలా చెప్పడానికి, అట్లా ఏం లేదులేండి. ఇంగువ అయితే కంపల్సరీ వేసుకోవాలి అంతే. ఇంక ఇంగువ లేకపోతే మనకి పచ్చడి అనేది రుచిగా ఉండదు. ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, అట్లా చేయండి. ఈ పచ్చడి నేను ఈ శుభ్రంగా నీళ్ళు తీసేసుకుని మనం గట్టిగానే వేసుకోవాలి, సరిపడా వేసుకుని ఉప్పు పసుపు కూడా వేసేసుకుని మిక్సీలో వేసుకుని చూపిస్తాను. పెసరపప్పు దీంట్లో వేసేసుకున్నాను, ఇంకా పోపు కూడా వేసేసుకున్నాను, మిరపకాయలు పోపు అన్నీ దీంట్లోనే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుంటాను. ఇది చల్లగా ఉంది కదా, నీళ్ళు అనేది దీంట్లో ఉంటాయి, కొంచెం ఐస్లా ఉంది కదా, అందుకని పప్పు బాగా వడపోసేసుకోండి. నీళ్లు శుభ్రంగా తీసేసి అప్పుడు పప్పు వేసుకోండి, లేదంటే బాగా పలచగా అయిపోతుంది. అందుకని ఇట్లా వేసేసుకున్నాను నేను. కొంచెం దీంట్లో నీరు ఉంటుంది కాబట్టి ఇక బాగా నీళ్లు తీసేసుకుని వేసుకున్నాను. అదే మామూలు మామిడికాయ అనుకోండి, ఫ్రీజర్లో పెట్టలేదు అనుకోండి, కొంచెం ఒక రవ్వ నీళ్ళున్నా పర్వాలేదు, అట్లా అనమాట. కావలిస్తే చూసుకుని వేసుకోవచ్చు రండి, జారుగా అయిపోతుంది కదా, అలా తీసేసాను అనమాట. ఇది మిక్సీ వేసేసుకుని మీకు చూపిస్తాను. ఇదిగోనండి పచ్చడి అయితే అయిపోయింది, చూసారా అసలు భలే ఉందండి, అసలు ఎంత బాగుందో వాసన అయితే. ఇది నేను దీంట్లోకి తీసేస్తాను, దీంట్లోకి తీసేసి పెట్టుకుంటా. అసలు ఒకటికి పది ముద్దలు తినేస్తారండి నిజంగా, చాలా బాగుంది అసలు, సూపర్గా ఉంది. అన్నీ మనం వేసిన ఉప్పు కూడా వేసేసాను, పసుపు కూడా వేసాను, పర్ఫెక్ట్గా సరిపోయింది. తీస్తుంటే కింద పడిపోతుంది, ఎందుకులేండి రెండు చేతులతో పట్టుకుని తీసి శుభ్రంగా ఊడ్చేసి అప్పుడు మీకు చూపిస్తాను.
ఇదిగోండి దీంట్లో వేసేసుకున్నాను. ఇదిగోండి చారు అయితే పెడుతున్నాను. రోజు పల్చటి పదార్థం అయితే ఏదో ఒకటి ఉండాలి ఖచ్చితంగా. అందుకని చారు కానీ పులుసు కానీ మంచి మజ్జిగ కానీ మజ్జిగ పులుసు కానీ ఏదో ఒకటి ఉండాలి కాబట్టి ఈరోజు చారు పెట్టేస్తాను. సామాన్యంగా చారే పెడతాను, చారే ఇష్టం అందరికీ. ఏం లేదండి, ఇదిగోండి కాస్ట్ కాస్ట్ ఐరన్ మూకుడులోనే ఇందాక పచ్చడికి పోపు వేయించాను కదా, అది కొద్దిగా ఆయిల్ ఉంది కాబట్టి దాంట్లో ఆయిల్ అంటుకుంటుంది కదా, అందుకని ఆ కొద్దిగా ఆయిల్లోనే నేను పోపు వేయించేసాను. మీ అందరికీ తెలుసు రసము చారు అనేది పోపు ఏంటనేది. ఏమీ లేదండి, ఆవాలు మెంతులు జీలకర్ర. నేనైతే కొంచెం చూడండి ఒక గుప్పడు ధనియాలు వేసాను. చారుగుండ ఉంటే ధనియాలు వేయాల్సిన అవసరం లేదు, చారుగుండ నా దగ్గర అయిపోయింది అందుకని ధనియాలు వేసేసాను. పోపులోనే కరివేపాకు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, ఎండుమిరపకాయ మాత్రం అస్సలు వేయలేదు. చింతపండు, బెల్లం, ఉప్పు, పసుపు, ఇంతేనండి. పోపు వేసేసుకుని ఇలా వేసేసుకుని చారు మరిగించేసుకోండి, అద్దరిపోతుంది అనమాట, సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇంకొక ఫ్రై చేయాలి. పచ్చడి పచ్చడి అయిపోయింది, ఇదిగోండి ఇదనమాట. రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను ఒక మూడు ఆలుగడ్డలు ఉన్నాయండి, ఇది పీల్ చేసేసి దీన్ని ఫ్రై చేసేస్తాను సింపుల్గా, చాలా తొందరగా అయిపోతుంది. అయితే ఉల్లిపాయలు ఏమి వేయకుండా ఉత్త ఆలుగడ్డలే వేయిస్తానమాట. ఇది తరిగేసేసుకుని కొంచెం ముక్కల కింద కట్ చేసేసుకుని కొద్దిగా ఉప్పు వేసేసుకుని ఉప్పు పసుపు వేసుకుని పక్కన పెట్టేస్తే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలైనా పెట్టేస్తే స్టార్చ్ అంతా వచ్చేస్తుంది. స్టార్చ్ పిండేసి మనం వేయించేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. స్టార్చ్ వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లా చేయండి, అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. స్టార్చ్ ఉంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది అయితే దీంట్లో కొత్తిమీర కావాలంటే కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర కూడా అయిపోయింది, అందుకని కొత్తిమీర కూడా వేయట్లేదు, కరివేపాక వేసా దండిగా. ఇదిగోండి నేను ఆలుగడ్డలు తరిగేసుకున్నాను, కొంచెం ఉప్పు కొద్దిగా పసుపు వేసుకున్నాను. పసుపు వేసేసుకుని ఇలా కలిపేసుకోండి శుభ్రంగాను. ఇది తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. ఇట్లా చేసుకుంటే కనుక చక్కగా అతుక్కుపోకుండా ముద్ద ముద్దగా రాకుండా వస్తుందన్నమాట. కొత్త కొత్త ఆలుగడ్డలు ఉన్నాయనుకోండి, అవి స్టార్చ్ వల్ల మరీ ముద్దగా అయిపోతుందన్నమాట. అందుకని ఇలా తీసేస్తే స్టార్చ్ తీసేసామనుకోండి చక్కగాను కొంచెమైనా స్టార్చ్ పోతే మనకి అతుక్కోకుండా వస్తుంది. ఇంత స్టార్చ్ అవసరం లేదండి, హెల్త్కి కూడా మంచిదే. ఇలా తీసేసుకుంటే కొంచెం పర్వాలేదు, బెటర్ అనమాట. ఇలా ఉంచేసేయండి, కాసేపు మూత పెట్టేస్తే ఒక పది నిమిషాలు అట్లా పది నిమిషాలు అయిన తర్వాత వేయించేసుకోవడమే. ఇదిగోండి చారు అయితే చూసారా, సిమ్లో పెట్టాను, పొంగిపోతుందని చెప్పి నిండా వచ్చేసింది కదా, చారు మరిగిపోతుంది. అసలు ఎంత మంచి వాసన వేసేస్తుందో, గుమగుమలు ఆడిపోతుంది అనమాట. తగ్గిస్తాను, కొంచెం తగ్గించే పెట్టుకుంటాను ఎందుకంటే పొంగుతుంది. ఈ చారు తీసేసి వేరే దాంట్లో పోసేసి దీంట్లోనే మళ్ళీ వేయించుకుంటాను. ఒకసారి లోపల కడిగేస్తాను, కడిగేసేసి ఈ ఆలుగడ్డలు దీంట్లోనే వేయించుకుంటాను, చక్కగా వస్తుందన్నమాట. ఆయిల్ తక్కువ పడుతుంది, కాస్ట్ ఐరన్ కదా, అందుకని దాంట్లోనే వేయించుకుంటాను. నాకు ఇదంటే చాలా ఇష్టం అండి, క్యూట్గా ఉంటుంది, భలేగా ఉంటుంది. నీళ్ళన్నీ పడుతున్నప్పుడు ఇలా చేతి గుడ్డ అయితే కంపల్సరీ ఉండాలి, ఒత్తుకుంటూ ఉండాలి. నాలాంటి దానికైతే పది గుడ్లన్నా సరిపోవు.
రైస్ అయితే అయిపోయిందండి. ఏమండి అసలైన విషయం చెప్పలేదు. ఇది కాస్ట్ ఐరన్ కదా, ఐరన్ కదా, చింతపండు వేస్తే పనికిరాదు, అది కిలిమెక్కిపోతుందని అనుకుంటున్నారేమో. అట్లా ఏం కాదండి. ఇది ఉడికినంతసేపు ఏం కాదు, ఉడికిన తర్వాత దీంట్లోనే ఉంచకూడదు, తీసేయాలన్నమాట. తీసేసి వేరే దాంట్లో పోసేసుకోవాలి. అదే చెప్పాను కదా నేను, దీంట్లోంచి తీసేసి వేరే దాంట్లో పోసేస్తానని చెప్పి. మీకు ఇత్తడి గిన్నెలో కూడా ఉడికినంతసేపు ఏం కాదు, దాంట్లోనే ఉంచేస్తే మీకు కిలిమెక్కిపోతుంది అనమాట. ఆ గ్రీన్ కలర్లో అయిపోతుంది. ఇది నేను చెప్పాలనుకున్నది. మీరు ఎవరైనా సరే క్యా క్యాస్ట్ ఐరన్ కానీ ఐరన్ కానీ ఇత్తడి వాటిలో కానీ చేయాలి అనుకున్న వాళ్ళు గిన్నెలో వండుకున్నంతసేపు, మనం వేడిగా ఉన్నంతసేపు ఉడుకుతున్నంతసేపు ఏం కాదు. ఇది అయిన తర్వాత వెంటనే వేరే దాంట్లోకి మాత్రం వేసేసుకోవాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలా చేసుకోవాలన్నమాట. ఈ దీంట్లో వేసేసుకున్నాను చారు, చూపిస్తాను ఉండండి. ఇదిగోండి మూత పెట్టేసాను, మళ్ళీ వాసన పోతుంది, ఇంకో వాసన పోతుందేమోనని ఇట్లా పోసేసుకుని మూత పెట్టేశాను. ఇది కడిగేసుకుని మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, వేపుడు అంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి, క్యాస్ట్ ఐరన్కి కొంచెం తక్కువ పడుతుంది. వేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే, ఇది ఒక మంచి టిప్ అండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఇది ఇట్లా మొత్తం దేంట్లోనైనా సరే, మీరు ఏ మూకుట్లో అయినా సరే వేసుకున్నా మొత్తం అంతా గిన్నెకంతా ఇలాగా రాసేసేయండి, స్ప్రెడ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఇది ఇప్పుడు బాగా వేడవ్వాలన్నమాట. బాగా వేడయిన తర్వాత మాత్రమే మనం ముక్కలు వేసుకోవాలి. ఈలో సారీ ఈ లోపల నేను కొంచెం తగ్గించి పెట్టుకుని ఆ ముక్కలు పిండేసుకుని పెట్టుకుంటాను. ఎక్కువసేపు అవ్వలేదులేండి, ఐదు నిమిషాలు అయింది. ఐదు నిమిషాలైనా ఇప్పుడు ఇంకా టైం అయిపోతుంది కాబట్టి ఇది పిండేస్తా ఇలాగ. ఇప్పటికే చూసారా కొంచెం ఇదిగోండి నీళ్ళు ఇట్లా వస్తాయి అన్నమాట. ఈ మాత్రమైనా స్టార్చ్ వచ్చేస్తే మనకి ఇంకో కొద్దిగా సేపు, ఇంకొక పావు గంట సేపు, పది నిమిషాలు పెట్టుకుంటే చక్కగా వస్తుందండి. ఇది పది నిమిషాలు ఏం అవ్వలేదు, ఐదే నిమిషాలు అయింది. ఇవన్నీ తీసేసుకుంటాను నేను, ఇంకా మరి టైం లేదు కాబట్టి చేసేస్తాను. అయినా సరే చూసారా ఎంత నీ ఎంత నీరు వచ్చిందో ఇదనమాట. ఇదంతా ఇంక వేస్టే, పారేసేదేను. దీంట్లో ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇక నాకు ఇష్టం కాబట్టి బాగుంటుంది కాబట్టి నేను కొంచెం కరివేపాకు అయితే వేసేస్తాను ఇందులో. చూసారా, కావాల్సిన వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోండి. నూనె అయితే వేడైపోయింది, ఇప్పుడు వేసేద్దాం. దీంట్లో ఇంకేం లేదండి, కొంచెం ఇలా వేగిపోతూ ఉంటుంది. గరిటెతో కలుపుతాను ఉండండి. ఆలు ఫ్రై ఎవరికి చేయడం రాదు, అందరికీ చేయడం వస్తుంది అనుకుంటున్నారు కదా. ఇక్కడ నాకు అట్ల కాళ్ళు దొరకట్లేదు, ఉన్నాయి కానీ అక్కడెక్కడ ఉన్నాయి, చేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి ఉంది, సింక్లో ఉంది, కడిగేసా.
ఇదండి. దీంతో ఇట్లాంటి వాటితోటి ఇదొక ఇది కూడా ఒక టిప్ అండి. ఇలాంటి గుంట గరిటెలు కానీ ఇంకో గరిటె చూపిస్తా చూడండి. ఇట్లాంటి వాటితోటి మీరు తిప్పారంటే సరిగా ఉండదన్నమాట, అతుక్కుపోతూ ఉంటుంది. దీనికి ఖచ్చితమైంది అట్ల కాడతోటే తిప్పండి, అప్పుడే బాగుంటుంది. చూసారా, ఇలా ఆనించి ఇలా తిప్పితే ఇక్కడ ఎడ్జ్ షార్ప్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనకి ముక్క చితికిపోకుండా బాగా వస్తుంది అనమాట. ఇట్లా వేసుకున్నాం కదండి, ఆయిల్లో వేసేసుకుని కొంచెంసేపు మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. కొంచెం మనం ఉప్పు దీంట్లో వేసుకున్నాం, ఆ ఉప్పు చూసుకుని కొంచెం పైన ఉప్పు వేసుకోవడం అనేది చూసుకోవాలి. జీలకర్ర కారం వేసుకున్నా బాగుంటుంది, లేదంటే కనుక మామూలు కారం వేసేసుకున్నా బాగుంటుంది. ఇంతే, ఫ్రై చేయడం చాలా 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 ఈజీ. ఎవరైనా సరే ఏదైనా చేయమంటే ముందు వంట రాని వాళ్ళు ముందు ఆలుగడ్డ వేపుడే <laughs> నేర్చుకుంటారు, అదే చేస్తారు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆలుగడ్డ కానీ అరటికాయ కానీ ఇట్లాంటి ఫ్రైస్ అన్నీ చాలా తొందరగా నేర్చుకుంటారు కదా. కాకపోతే దేంట్లోనైనా సరే కొంచెం కరివేపాకు వేసుకోండి ఎక్కువగాను. కరివేపాకు వాడితే మనకి జుట్టుకి ఊడిపోకుండా ఉంటుంది, డాండ్రఫ్ అది రాదట అన్నీ చెప్తున్నారు. కొంచెం జుట్టు స్ట్రెంగ్త్గా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా. రాలిపోయిన వాళ్ళకి అట్లా వేసుకోండి. ఇప్పుడైతే నేను ఇది మూత పెట్టేస్తాను, తీసి చూద్దామండి. చూసారా ఎంత చక్కగా ఎర్రగా అయిపోయిందో. ఇట్లా అంటుకోకుండా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేస్తే క్యాస్ట్ ఐరనే కాదండి, ఏ దేంట్లోనైనా ఇలాగే వస్తుంది. అల్యూమినియం అయినా సరే, ఇత్తడిదైనా సరే, దేనికైనా సరే ఇట్లానే వస్తుంది. ఇదనమాట వేగిపోయింది. కొంచెం పాపాయికి విడిగా తీసేసి మేము కారం వేసేసుకుంటాం. భలే ఉంది కదా అసలు, కరివేపాకు వాసన భలే గుమ్మాయిస్తుందండి. కొంచెం నేను విడిగా పాపాయికి తీసేస్తాను. నేనైతే ఆలుగడ్డ తినండి, నాకు పెద్దగా ఆలుగడ్డ ఇష్టం ఉండదు. మా వారికి మా అమ్మాయికే ఈ ఇది. దీంట్లో కారం వేసేస్తాను.
దీంట్లో నేను
నేను తీసేసి దీంట్లో వేసేసుకున్నా చక్కగా. చూసారా, ఎందుకు చూపిస్తున్నానంటే దీంట్లో అంటుకోలేదు అని చెప్తున్నాను. అలా ఆయిల్ స్ప్రెడ్ చేసేసి వేయించుకోండి. ఆయిల్ మాత్రం వేడవ్వాలి. వేడి అయిన తర్వాత మాత్రమే మొత్తం అంతా పామేసుకుని, అదే మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుని అప్పుడు వేసుకుంటేనే మీకు అతుక్కోకుండా వస్తుంది అనమాట. ఇలా విడివిడిగా పొడిపొడిగా వస్తుంది చూసారా చక్కగా, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. అది కూడా స్టార్చ్ పిండి వేయాలండి. స్టార్చ్ పిండితేనే మీకు ఇలా వస్తుంది. ఆ స్టార్చ్తో వేసేస్తే ముద్దగా అతుక్కుపోతుంది, సరిగా రాదు. ఈ విషయాన్ని గమనించుకుని కొత్తగా చేసుకునే వాళ్ళు, చేసే ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఓకేనా. ఈవేళ మనం చేసిన రెసిపీస్ అన్నీ ఇక్కడ పెట్టేశాను. చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి. dhaniyala rasam నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను, చాలా చాలా ఇష్టమైన రసం. మా వారిని ఏదైనా ఏం చేయను ఇవాళ వంట ఏం చేయను అంటే ఏమో చారు పెట్టే అంటారు. ఆ చారు అంటే అంత పిచ్చి అనమాట. చారు అంటే చాలా చాలా ఇష్టం. ఇది మా వారికి ఇష్టమైన చారు, మా ఇంట్లో అందరికీ ఇష్టమైన చారు అండి. ఇది నా ఫేవరెట్ డిష్ అనమాట. చాలా చాలా ఇష్టం అండి నాకు ఇదంటే. చా పెసరపప్పు మామిడికాయ పచ్చడి అనమాట. ఉత్త pesarapappu pachadi ఇష్టమే, ఇలా మామిడికాయ పెసరపప్పు వేసింది కూడా చాలా ఇష్టం అనమాట. అసలు దాంతో ఇవాళ భోజనం అంతా నాకు. ఇది నాకు ఇష్టం ఉండదు, ఇది మా వారికి, మా అమ్మాయికి, నా మనవరాల కోసం ఇది కారం లేకుండా చేసింది. ఇది అందరికీ ఇష్టమైంది, ఇంటిల్లిపాదికి ఇష్టమైంది ఇది అనమాట. ఇది వాళ్ళిద్దరికీ చేసింది, ఇది నాకు ఇష్టము, వాళ్ళకి కూడా ఇష్టమే ఇది. కాకపోతే ఇంత ఇష్టంగా ఇది తినరు అనమాట. అదనమాట విషయం. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Chanti aunty vlogsని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ లైక్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా?
పచ్చడి చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందండి, అద్భుతంగా ఉంది. నిజంగా ఒక ముద్దకి పది ముద్దలు గ్యారంటీగా తింటారు. పుల్ల పుల్లగా కారం కారంగా అసలు ఎంత బాగుందో. మీకు కూడా ఇష్టమేనా? మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. ఇది మనం టేస్ట్ చేసి ఎట్లా ఉందో చెప్తాను. ఆల్రెడీ టేస్ట్ చేసేసా. నిజమండి, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. తెలియని వాళ్ళు ఇలా ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అయితే ఉత్తి pesarapappu pachadi కూడా చేసుకోవచ్చు. దాంట్లో ఇష్టమున్న వాళ్ళు మామిడికాయ లేదనుకోండి, పైన నిమ్మకాయ పిండుకోవచ్చు. నిమ్మకాయ వద్దు, ఇలాగా మామిడికాయ వద్దు, ఏమి వద్దు అనుకున్న వాళ్ళు ఉత్త pesarapappu pachadi కూడా ఇంత ఇంగు వేసుకుని చేసుకోండి, అద్దరిపోతుందండి. దానికి అసలు పోపు కూడా వేయించాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా, అన్ని ఎండుమిరపకాయలు, మీ కారం తగ్గట్టు ఎండుమిరపకాయలు, ఉప్పు, పసుపు, ఇంగువ కంపల్సరీ. కొంచెం జీలకర్ర వేసుకోవాలండి పచ్చి దాంట్లో మాత్రం. దీంట్లో నేనైతే జీలకర్ర వేయలేదు. ఆవాలు, మెంతులు, అలాగే కొంచెం మినపప్పు వేసేసాను. ఫైనల్గా చెప్పాలి అనుకున్నది ఏంటంటే, దీంట్లో నేను పోపు కూడా దీంట్లో కలిపేసి మిక్సీలో వేసేసుకున్నాను. అలా వేసుకుంటేనే ఆ పోపు రుచి అంతా దీనికి పట్టి బాగుంటుంది అనమాట. ఆవాలు మెంతులు నలుగుతాయి కదండి ఎండుమిరపకాయలు, ఆ రుచి బాగుంటుంది అనమాట. అందులోనే ఇంగు వేసామా ఏ అదిరిపోతుంది. ఇంగు వేయకపోతే ఏం బాగుండదు. అట్లా నలిగించుకున్న తర్వాత పైన పోపు పెట్టుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్లో కొంచెం మినపప్పు ఆవాలు వేయించేసుకుని పైన కలిపేసుకోండి పోపు కావాలి అనుకున్న వాళ్ళు. నాకైతే వద్దు, ఇలా చాలు, సూపర్గా ఉంది. ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? Chanti aunty vlogsని సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, thank you for watching. గుమాయించేస్తుంది.